ప్రతి వ్యక్తి సాయంత్రం అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల వైపు అడుగులు వేస్తుంటారు. నగరాల్లోనే కాకుండా చిన్న చిన్న పట్టణాలలో, ఆఖరుకు గ్రామాల్లో కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. అయితే ఈ ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యానికి కలిగే భయంకరమైన ప్రభావం ఏంటో ఒకప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపిన దినేష్ మాటల్లోనే తెలుసుకుందాం. దినేష్ అనే వ్యక్తి తన మాటలతో నిజాలను చెప్పి తను పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని మరెవరూ పోగొట్టుకోకూడదని భావించి తాను చేసిన తప్పిదాలను మనకు తెలియచేశారు. దినేష్ అనే వ్యక్తి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహించిన ఒక యజమాని ఐదు నిమిషాల్లో నాలుగు వందల రూపాయలను సంపాదించేవాడు. తనకు జరిగిన ఓ సంఘటననే అతని నోటి వెంట నిజాలను చెప్పించింది. తాను చేసిన ఆహారాన్ని తానే తిని చాలా అనారోగ్యంతో ఇలా చెప్పాడు. అయితే అతడు చెప్పిన నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫాస్ట్ ఫుడ్ షాప్లో వాడే చికెన్ తాజా అయింది కాదు, నిన్నటిది మొన్నటిది, ఒక్కోసారి ఒక వారం క్రితంవి కూడా వాడుతూ ఉంటాం. చెడిపోయిన చికెన్ను వెనిగర్లో ముంచి వాటి వాసన కస్టమర్లకు తెలియకుండా చేస్తాం. చికెన్ రైస్ చేసేటప్పుడు చెడిపోయి తెల్లగా మారిన చికెన్ను ఆరెంజ్ కలర్ను వాడి రంగును మారుస్తాం. ఆ కలర్ను మీ చేతిలో వేసుకుని ఒక నిమిషం తర్వాత కడిగితే ఆ కలరు వారం రోజుల వరకు పోదు. సోయా సాస్ రేటు ఎక్కువ కాబట్టి దానిలో నీరు కానీ పది రోజుల క్రితం కాగి కాగి మరిగిన నూనెతో కానీ కలిపి దాన్ని వాడతాం. ఏ షాప్లోనూ మంచి నూనెను వాడరు, palmoil తప్ప మరేది వాడరు. కళాయిలో అన్నం అంటుకుపోకుండా ఎక్కువగా palmoil ను వాడి తొందరగా లేట్ కాకుండా పదార్థాన్ని కస్టమర్లకు అందిస్తాం. చెప్తే నమ్మరు, ఈ కళాయిలను రోజుల తరబడి కడగనే కడగం. నూనె చిట్టుపోయి మళ్ళీ లేటైతే పక్క షాపుకు కస్టమర్లు వెళ్ళిపోతారని భయంతో మేము గిన్నెలను కడగకుండానే ఉంచేస్తాం. ajinomoto అనే పదార్థం ఎక్కువగా వాడకూడదు. మేము దాన్ని చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. మీరు ఒక్కసారి గనక దాన్ని మీ నాలుక మీద పెట్టుకొని చూడండి, మీకే తెలుస్తుంది. తెల్ల మిరియాల పొడిలో చేతికి దొరికిన పిండిని వాడుతూ ఉంటాం. ఆ పిండిలో పురుగులు కూడా ఉంటాయి. tomoto sauce ఎక్కువ మోతాదులో కొని పారేస్తాం. అందువల్ల అవి చెడిపోయినా ఎక్స్పైరీ డేట్ అయినా కూడా వాటిని వాడేస్తూ ఉంటాం. chilly sauce వాడుతున్న బాటిల్ను మీ ముక్కు దగ్గర గనక పెట్టుకొని చూడండి, ఆ వాసనకు మీకు వాంతులు రాక మానవు. ఐదు నిమిషాల్లో ఎనిమిది ప్లేట్లు అందిస్తాం. ఒక్కొక్క ప్లేటుకు యాభై రూపాయలు, అంటే ఐదు నిమిషాల్లో నాలుగు వందలు సంపాదించేవాడిని. డబ్బు సంపాదిస్తున్నాను అనుకున్నానే కానీ నేను నా పిల్లలు కూడా అవి తిని చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాం. చేసిన తప్పును చెప్పుకొని మీలో కొంతమందిలో అయినా మార్పు రావాలని, ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ తప్పుకు శిక్ష అనుభవిస్తూ ఎనిమిది వేల జీతానికి ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నాను. ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను మూసేసి ఇలా నిజాలను మనకు చెప్పి కనీసం మనలో కొందరినైనా ఇలాంటి వాటికి దూరంగా ఉంటారని మనసారా కోరుకుంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.